మీరు ఏదో పగలబడి నవ్వారని, నన్ను అవమానపరిచారని నా కిరీటం కింద పడిద్దా? ఆయన ముందు నాకున్న స్థానం నాది. బోడివాడా ఎక్కిపో, బోడివాడా ఎక్కిపో. వందలాది మంది పిల్లలు దైవజనుడిని ఎలీషా వెంటబడి ఎగతాళి చేస్తుంటే తల్లిదండ్రులు అపహాసకులు, వాళ్ళ పిల్లలు అపహాసకులే, అపహాస బుద్ధులు. పెద్దోళ్ళని ఎగతాళిగా పిల్లలు మాట్లాడుతుంటే లాగి లెంపకాయలు ఇయ్యొద్దు, వాళ్ళు కూడా నవ్వుతుండొచ్చు బహుశా. వాడు చూడు మీ వాడు అసలు ఎట్ట ఎట్లా లాగుతున్నాడు ఆయన్ని, మో గొడుగ్గాయ్ అని చెప్పని ఎట్లా అనుకుంటున్నారేమో. అవమానపరుస్తున్నారు, అవమానపరుస్తున్నారు దైవజనుణ్ణి. తేలిగ్గా మాట్లాడుతున్నారు దైవజనుణ్ణి, హేళనగా మాట్లాడుతున్నారు. బోడివాడా ఎక్కిపో, బోడి ఎవరిని? ఎలీషాని, బట్టతల ఆయనకి. బోడివాడా ఎక్కిపో, బోడివాడా ఎక్కిపో. పొయ్యి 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 చిరాకేసి తిరిగి శపించాడు. అంతే, రెండొచ్చిన ఎలుగుబంట్లు అడవిలోంచి ఆయన అన్నాడు, వచ్చినాయి. దొరికినా దొరికినాడు చీల్చి పడేస్తే నలభై ఇద్దరు బాలుని చీల్చి వేసినని రాస్తుంది బైబిల్లో. పిల్లలకి ఏం తెలుసు అండి, పిల్లల్ని అట్ట శపించాడు పాపం ఆయన అనవాకండి. పెద్దోళ్ళు ఏం గడ్డి తింటున్నారా, చూసుకోవాలిగా. పిల్లల్ని విచ్చలవిడిగా వదిలేస్తే వాళ్ళు ఏమవుతారో అర్థం కావాలిగా. చూడండి, క్రొత్త నిబంధనలో నన్న క్షమాపణ ఉంది, పాత నిబంధనలో డైరెక్ట్ అటాకే. అవమానపరిచి పరిచి పరిచి నేను హేళన చేసి చేసి చేసిన వాళ్ళందరూ తర్వాత ఏ గతి పడతారో నీకు తెలుసు. దేవుడితో నువ్వు అనుబంధంలో ఉంటే ఏ గతి పడతారు? నీ కాళ్ళ దగ్గర వచ్చి సాష్టాంగ పడతారు. Don't worry.